Bigg Boss హౌస్లో డబుల్ ఎలిమినేషన్ అంటూ రీతు చౌదరిని ఎలిమినేట్ చేయడం చాలా పెద్ద షాకింగ్ విషయం. ఇప్పటివరకు టీఆర్పీ కోసం రీతును ఉంచుకుంటే ఇప్పుడు ఒక లేడీ బాస్ అయిన రీతు చౌదరిని ఎలిమినేట్ చేయడం అన్ఫేర్ అని చెప్పుకోవచ్చు. ఇంకా వారంలో ఫినాలీ ఉంది అనగా ఇక బిగ్ బాస్ హౌస్లో అన్డిజర్వ్ అండ్ డిజర్వ్ ట్రాఫీకి ఎవరనేది చెప్పాలి అంటూ కంటెస్టెంట్స్ కొన్ని గేమ్స్ అయితే పెట్టగా అందులో రీతు అయితే చాలా ఎమోషనల్గా మాట్లాడుతుంది. ఇప్పటి వరకు నేను ఎన్నో నిందల్ని భరించాను, అలానే ఎన్నో ఫైట్స్ చేస్తూ వచ్చాను. ఇదంతా ఒక ట్రాఫీ కోసం మాత్రమే చేశాను. ఇటువంటి ట్రాఫీ నేను దక్కించుకోవడానికి I'm deserve sir అంటూ ఎంతో గట్టిగా అలానే స్ట్రాంగ్గా మాట్లాడుతూ వచ్చేసింది రీతు. ఇక కళ్యాణ్ విషయానికి వస్తే I'm deserve అంటూ చెప్పుకుంటూ వచ్చాడు. కళ్యాణ్ కూడా డిజర్వ్డ్ అనే విషయం మనకి తెలుసు.
ఉంది.
అంత టీఆర్పీ అందించి అట్లీస్ట్ ఒక టాప్ ఫైవ్లో డిజర్వ్డ్ కంటెస్ట్ అని అనిపించింది రీతు చౌదరి. ఇక సంజన విషయానికి వస్తే సంజన దొంగతనాలు చేస్తూ అడపతడపగా తన గేమ్స్ షోని అయితే మరింత అట్రాక్టివ్గా గడిపేలా చేసిందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు అమ్మాయిలు బిగ్ బాస్ హౌస్లో ట్రాఫీ కొట్టిందే లేదు. కానీ తనుజ మాత్రం ఈ సీజన్లో ఖచ్చితంగా ఒక లేడీ విన్నర్ అవ్వాలని గట్టిగా అనుకుంటున్నాను అంటూ చెప్పుకుంటూ వచ్చింది. తను చెప్పిన మాటల్లో చాలా వరకు లేడీస్కి ఫేవరిజం అయ్యేలా ఉందని చెప్పుకోవచ్చు. ఇకపోతే మరొక వైపు ఇమాన్యుల్ అయితే కమీడియన్స్ ఇప్పటి వరకు కూడా విన్నర్స్ అయ్యిందే లేదు. కమీడియన్స్ ఒక కమీడియన్గానే మిగిలిపోతున్నాడు. కమీడియన్ కూడా ఒక హీరోగా ఎదుగుతాడనే విషయం మన ఇండస్ట్రీలోని యంగ్స్టర్స్కి తెలియాలి అంటూ తను చెప్పిన వాక్యాలు ఎంతో ఆదర్శంగా నిలిచాయని చెప్పుకోవచ్చు. అయితే ఆఖరికి ముక్కు అవినాష్ స్టేజ్ పైకి వచ్చి అదే విధంగా మాట్లాడారు. వాళ్ళ మధ్యలో ఎంతగానో నిండిపోయి ఉందని చెప్పుకోవచ్చు. కమీడియన్స్ ఎప్పటికీ కూడా హీరోస్ కాలేరు అని దాన్ని తిరగవేయాలనుకున్న కళ అయితే ఇమాన్యుల్ దంట. కోరుకున్న బలం అలానే తను అనుకున్నది గట్టిగానే ఉన్నప్పటికీ కూడా ఆడియన్స్ దృష్టిలో మాత్రం తనుజ కళ్యాణ్ ఫ్యాన్ బేస్ చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఏది ఏమైనా ఈ సీజన్లో అయితే కమీడియన్స్ కాస్త కమీడియన్స్గానే మిగిలే ఛాన్స్ ఎక్కువగానే కనిపిస్తుంది. ఇమాన్యుల్ ఎంత గట్టిగా మాట్లాడుతున్నప్పటికీ. మరి మీ అభిప్రాయం ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి.